నమస్తే అండి. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మధ్య ఇద్దరి మధ్య ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగినట్లు తెలుస్తుంది. ఇద్దరూ కలిసి ఏపీ తాజా రాజకీయాల గురించి చర్చించుకున్నట్లు సమాచారం. అయితే ప్రధానంగా జనసేన నేత కొణిదెల నాగబాబును ఏపీ క్యాబినెట్లోకి తీసుకోవడం పైన ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అయితే మంత్రిగా నాగబాబు ప్రమాణ స్వీకారం ముహూర్తం ఎప్పుడనే దానిపైన ఇద్దరి మధ్య చర్చ జరిగినట్లు సమాచారం. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు సీఎం చంద్రబాబు ఏపీ క్యాబినెట్లో బెర్త్ కన్ఫర్మ్ చేశారు చేసినటువంటి సంగతి తెలిసిందే. అయితే మంత్రివర్గంలోనికి ఎప్పుడు తీసుకోవాలి అనేటటువంటి దానిపైన తాజాగా ఇద్దరి మధ్య చర్చ జరిగింది. అయితే ఎమ్మెల్సీగా ఎన్నిక అయ్యాక మంత్రివర్గంలోనికి తీసుకుంటారా, లేదా అంటే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఎమ్మెల్సీ పదవి ఇస్తారా అనే అంశంపైన ప్రధానంగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఇటీవల నీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించడం పైన చంద్రబాబు పవన్ కళ్యాణ్లు హర్షం వ్యక్తం చేశారు. ఇదే విధంగా సహకార సంఘాల ఎన్నికల్లో కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని నిర్ణయించినట్లు సమాచారం. భారీ విజయాన్ని అందుకోవాలన్నటువంటి విధంగా సమాచారం. అయితే మరోవైపు నామినేటెడ్ పదవులపైన కూడా చర్చించినట్లు తెలుస్తోంది. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి జనసేన తరపున మూడో విడత జాబితాను చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ గారు అందించినట్లు తెలుస్తోంది. అయితే ఇద్దరూ కలిసి పలు కీలకమైనటువంటి అంశాలపైన కూడా చర్చించుకున్నట్లు కూడా తెలుస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.